లింగాకారంలో వెలిసిన భైరవేశ్వర స్వామి ఆలయం మోహనగిరిపై మోపూరు వద్ద ఉంది ఈ పుణ్యక్షేత్రం. కడప జిల్లా వేముల మండలంలోని నల్లచెరువుపల్లె సమీపంలో ఉంది ఈ మోపూరు భైరవ క్షేత్రం. ఈ క్షేత్రం జిల్లాలోనే విశిష్టమైన శైవక్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతోంది. ఈ దేవాలయం త్రివేణి సంగమ స్థానంలో ఉందని చెప్పొచ్చు. ఈ క్షేత్రంలో పద్దెనిమిది అడుగుల ఎత్తు, పది అడుగుల వెడల్పు గల లింగాకారంలో భైరవేశ్వర స్వామి వెలిశారు. ఈ లింగం రెండు అంతస్తుల మేర ఆవరించి ఉంది. ఇక్కడ లభించిన శాసనాధారాలను బట్టి ఈ క్షేత్రం పన్నెండవ శతాబ్దానికి ముందు నుంచే ఉందని భావిస్తున్నారు. భైరవేశ్వర స్వామి వాహనమైన శునకం స్వామివారికి ఎదురుగా ఉంటుంది. ఈ క్షేత్రంలో శైవ, వైష్ణవ, శాక్తేయ మతాలకు సంబంధించిన విగ్రహాలున్నాయి. ఇక్కడ ఉన్న గుహలో భస్మాసురుడు విభూతి పూసుకొని తపస్సు చేశారని చెప్తారు. భైరవేశ్వర లింగంపై ఉన్న గుర్తులను భస్మాసురుని చేతి గుర్తులుగా ఇక్కడి భక్తులు భావిస్తారు. భైరవేశ్వర విగ్రహం దినదిన ప్రవర్ధమానమవుతూ ఉండగా స్వామివారి సోదరి అక్క పప్పూర్ణమ్మ స్వామి తలపై చేతిని ఉంచి పెరుగుదలను ఆపివేసినట్టు ఒక కథ ప్రచారంలో ఉంది. దీంతో భైరవేశ్వరుడు ఆగ్రహించి అక్క పప్పూరమ్మను కొండపై నుంచి కిందికి తోసేశారని, ఆ తర్వాత పశ్చాత్తాపం చెందిన స్వామి అక్క పప్పూరమ్మకు కొండ కింద గుడి కట్టించారట. భక్తులు తన సోదరిని దర్శించిన తర్వాతే తన్ను దర్శించుకోవాలని స్వామి నియమం విధించారు. ఇక్కడ భైరవేశ్వరునికి కాయాకర్పూరాలతో భక్తులు పూజ చేస్తూ ఉంటారు. మోహనగిరి లేదా మోహనశైలంగా పిలుస్తూ ఉన్న ఈ ప్రాంతాన్ని వినుకొండ వల్లభరాయలు పాలించారు. కాకతీయ పాలకులు కూడా ఈ భైరవేశ్వరుని సేవించి తరించినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. మోహనగిరిపై వెలిసిన ఈ క్షేత్రం పద్దెనిమిది కిలోమీటర్ల వరకు కనిపిస్తూ భక్తుల పాలిట దివ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. ఈ అద్భుతమైన క్షేత్రం పులివెందుల నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో, పొద్దుటూరు నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.